Audio Jungle.
తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు బిక్కవోలు మండలం కొమరపాలెం గ్రామంలో భోగి మంట వెలిగించి సంక్రాంతి వేడుకలను ప్రారంభించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి దంపతులు. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా సంక్రాంతి వేడుకలు అంబరాన్ని అంటుతున్నాయి. బిక్కవోలు మండలం కొమరిపాలెంలో స్థానిక కుటుంబ నాయకుడు మాజీ వైస్ ప్రెసిడెంట్ ద్వారంపూడి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఇరవై అడుగుల ఎత్తు, నలభై అడుగుల చుట్టూ విస్తీర్ణతతో భారీ దుంగలు భోగి మంటలు కోసం ఏర్పాటు చేశారు. గత డెబ్బై ఏళ్లుగా భారీ భోగి మంట ఏర్పాటు చేస్తున్నట్లు స్థానికులు తెలిపారు. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మహాలక్ష్మి దంపతులు కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించి భోగి మంట వెలిగించి సంక్రాంతి వేడుకలను ప్రారంభించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి భోగ భాగ్యాలు కలగాలని ఆకాంక్షించిన అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మహాలక్ష్మి దంపతులు.
మందిరం మందిరం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయ మనయ గృహే గృహే మనయః మనయ వదంతి వదంతి మనయ మనయ వదంతి వదంతి దేవానాం వదంతి వదంతి దేవానాం దేవానాం కవయ కవయ దేవానాం దేవానాం కవయః కవయ పార్థివాద పార్థివాద కవయ కవయ పార్థివాదః పార్థివాద దేవాయ దేవా దేవాయ
Audio Jungle.
ఆధ్వర్యంలో ఇక్కడ భోగి పండుగని, భోగి మంటలు ఏర్పాటు చేసుకోవడం, పెద్ద ఎత్తున ఒక సాంప్రదాయ పద్ధతిలో ఈ భోగి మంటలు వెలిగించడం ఒక ఆనవాయితీగా వస్తా ఉంది. కానీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడడం, ఈ గ్రామంలో ప్రాణపాత్రను కల్పించే విధంగా ఒక పిశాచాల జంట ఉండడం, ఆ పిశాచాల జంటకి ప్రజల్ని పీక్కుతినడమే ధ్యేయంగా వారి పైశాచిక ఆనందానికి పరాకాష్ఠగా ఇక్కడ ఈ సంక్రాంతి సంబరాలను కూడా నిషేధించడం జరిగింది. ఒక భయానక వాతావరణం సృష్టించి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగమైన సంక్రాంతి సంబరాలను కూడా వారి పైశాచిక ఆనందం తీర్చుకోవడం కోసం ఉపయోగించుకోవడం దురదృష్టకరమైన పరిణామం. కాలేజీ కవిత కనారం అన్నారు. ఆ విధంగానే ఇక్కడ ప్రతి విషయంలోని రాజకీయం చేయడం, రాజకీయం చేయడం అంటే ప్రజలకు మంచి చేయడాన్ని రాజకీయం అంటారు. ఇది ఒక దుష్ట రాజకీయం. మరి ఆ పిశాచాల జంటకి ఏ విధమైన పరిణితి లేని పరిస్థితి, ఒక పైశాచిక ఆనందంలో గ్రామస్తులందరినీ పీడించుకు తినడమే కాకుండా ముఖ్యంగా డివిఆర్ గారిని అనేక విధాలుగా హింసలకు గురి చేసి, ఇబ్బందులకు గురి చేసి, రకరకాలుగా పోలీస్ కేసులు నమోదు చేసి, అన్ని రకాలుగా కుటుంబ విషయాల్లో కూడా జోక్యం చేసుకుంటూ తీవ్రమైన ఆవేదనకు గురి చేయడం, హింసకు గురి చేయడం జరిగింది. పెద్దలు చరిత్రకారులు చెప్పారు రాజ్యం వీరభోజ్యం అని. ఆ విధమైన విధానానికి స్వస్తి పలికి వీళ్ళు రాష్ట్రంలో ఒక సైకో, నియోజకవర్గంలో ఒక సైకో, ఈ గ్రామంలో ఒక సైకో జంట, ఈ అందరూ కలిసి ఇక్కడ పీక్కుని తినే సంస్కృతి తెరతీశారు. అసలు దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే సంక్రాంతి సంబరాలు అనేది గ్రామస్తులందరూ ప్రజలందరూ ఐకమత్యంతో జరుపుకునే వేడుకలు. ఆ వేడుకల్లో కూడా ఈ విధమైన సంస్కృతి సృష్టించి తద్వారా ఒక ఆనందం పొందడం, ఒక పైశాచిక ఆనందం పొందడం అనేది ఏ విధమైన సంస్కృతి ఎవరికి అర్థం కాని పరిస్థితి సృష్టించడం జరిగింది. అందుకోసం ఇవాళ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మా కుటుంబం ఇది పదోసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నందమూరి తారక రామారావు గారి ప్రభంజనంలో కూడా ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత రాలేదు. ఒక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆనాడు తెలుగుదేశం అభ్యర్థిగా నాకు ఒకే ఒక్క ఓటు ఆధిక్యత రావడం జరిగింది. మరలా ఈరోజు ఈ ఎన్నికల్లో రెండు వేల